Hello everyone, welcome to my channel అండి. ఈరోజు పూస పూసలుగా ఇంట్లో చేసుకునే neyyi ఎలాగో ఈ వీడియోలో చూసేద్దాం. బయట అయితే మాకు ఇక్కడైతే 1 కేజీ neyyi 1000 రూపాయలు అయితే చెప్తున్నారండి. అదే మనం ఇంట్లో కొంచెం ఓపిక చేసి చేసుకున్నామంటే చాలా కమ్మగా చాలా టేస్టీగా ఉండే neyyi మనమైతే ప్రిపేర్ చేసేసుకోవచ్చు ఇంట్లోనే. చూసారు కదా ఎలా పూస పూసలుగా ఉందో. బయట అయితే ఇలా మనకి దొరకదండి ఇంత ప్యూర్గా. మనమే ఇంట్లో ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ వేడి వేడి రైస్లో పచ్చళ్ళతో కానీ పప్పుతో కానీ తింటే టేస్ట్ అయితే అదిరిపోతుంది కదా. కొత్త ఆవకాయ పచ్చళ్ళు అయితే టేస్ట్ ఇంకా బాగుంటుంది. రోటి పచ్చళ్ళలో కానీ లేదంటే ఇలా నిల్వ పచ్చళ్ళలో కానీ పిల్లలకైతే ప్రతి కర్రీలోని neyyi వేసి పెట్టాల్సిందే. మనం అలాంటప్పుడు కల్తీ లేని neyyi ఇంట్లోనే చేసేసుకుందాం. ఎలాగో ఈ వీడియోలో చూసేద్దాం. నేనైతే రోజు 1 లీటర్ పాలు తీసుకుంటానండి. ఆ లీటర్ పాలు బాగా కాచిన తర్వాత చల్లారాక ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. పెట్టుకున్న నెక్స్ట్ డే మనకి ఎలా వస్తుందంటే మీగడి అట్ట కడుతుంది. మంచి పాలు అయితే దళసరిగా మీగడ వస్తుంది. ఆ మీగడైతే నేను రోజు తీసుకుని ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటాను. స్టోర్ చేసుకున్నదైతే ఈసారి నాకు 15 డేస్కి అయితే ఇంత మీగడైతే వచ్చిందండి. ఆ మీగడని నేను ఇలా బయట పెట్టేసుకుని 15 డేస్ తర్వాత ఫ్రిడ్జ్లో నుంచి తీసి బయట పెట్టుకుని ఒక 10 మినిట్స్ తర్వాత ఇలా మిక్సీలో వేసుకుంటున్నాను. చూసారు కదా, ఈ విధంగా కావాల్సిన క్వాంటిటీలో మీగడ వేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ పోసి మిక్సీకి వేసుకోవడమే. అప్పుడు మనకైతే ఇలాగా ప్యూర్గా వెన్న అయితే రెడీ అవుతుంది. కొంతమంది అయితే వెన్నను కూడా వేడి వేడి అన్నంలో వేసుకుని తింటారండి చాలా ఇష్టంగా. ఎంత తెల్లగా ఎంత బాగుంది చూడండి. నేను 15 డేస్కి అయితే ఇంత మీగడైతే వచ్చింది. దాన్ని మిక్సీకి వేసుకుంటే నాకు 1 కేజీ నెయ్యికి సరిపడా వెన్నపూస అయితే వచ్చిందండి. మీరు కావాలంటే సగం neyyi కాసుకొని ఇంకా సగం కేకుల్లోకి వాటిలోకి యూజ్ చేసుకోవచ్చు.
ఇప్పుడైతే లోషన్స్ అవన్నీ వచ్చినాయి కానండి, మా చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళైతే కాళ్ళకి చేతులకి ఇలా వెన్న రాసేసేవారు. చాలా మాయిశ్చరైజర్గా ఉండేవి, స్కిన్ కూడా చాలా బాగుండేది.
ఒకసారి. కానీ తర్వాత నెయ్యి అంటుంది.
అంతే అండి, వెన్నపూస అయితే రెడీ అయిపోయింది. ఒక 10 మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత నేను గ్యాస్ ఆన్ చేసుకుని గ్యాస్ మీద పెట్టేసుకున్నాను. లో ఫ్లేమ్లోనే మనం ఇలా అయితే పెట్టుకోవాలి. ఇది చిన్నగా చిన్నగా కరిగి ఇలా నురగొస్తూ ఉంటుంది, ఇలా చేంజ్ అవుతూ ఉంటుంది.
2, 3 అంటూ కొత్త క్షణాన్ని నేను లెక్క పెట్టనా, లెక్క పెట్టనా.
చూసుకుంటూ ఉండాలండి మాడిపోకుండా. neyyi అయితే మనకు కావాల్సిన కలర్ వస్తుంది. అంతేకాకుండా వాసన అయితే ఎంత కమ్మగా వస్తుందంటే చాలా కమ్మగా వస్తుంది. neyyi colour వచ్చేంత వరకు మనం neyyi కాచుకున్న తర్వాత చల్లారిన తర్వాత ఒక గాజు సీసాలో అయితే నేను స్టోర్ చేసుకుంటున్నానండి. అంతే అండి, neyyi కాయడం చాలా ఈజీ. కాకపోతే మనం ఓపికగా చేసుకోవాలి అంతే. చూసారు కదా, మంచి కలర్తో మనకైతే కేజీ neyyi అయితే రెడీ అయిపోయింది. ఇంకో 15 డేస్ తర్వాత కూడా సేమ్ అండి, ఇలానే చేసుకోవాలి. నాకైతే మంత్లీ 2 kgs అయితే neyyi నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటాను. అంతే అండి.
ఓకే.
కాచినాక చల్లారిన తర్వాత నెక్స్ట్ డేకి neyyi అయితే ఈ విధంగా రెడీ అయిపోతుంది.
ఇద్దరు.
మీరు కానీ ఫస్ట్ టైం నా వీడియో చూసినట్లయితే ప్లీజ్ అండి, లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
చూసారా ఫ్రెండ్స్ ఎంత ఉందో.
బాగుంది.
అన్నం తింటున్నాడు.
ఇద్దరు కాంబినేషన్ ఫ్రెష్ అండి బాబు అన్నాడు. ఏమన్నా బాగుంటే 1 lakh వద్దాను. పెద్దవాళ్ళు తింటారంటే లేదండి కొనొచ్చింది బాగున్నాయి, మేము ఇంట్లో ఇవే వాడుతాం అప్పుడప్పుడు అన్నాడు. బాగుంటే ఇవి అయితే అన్న.
మరి అమ్ముకుంటారు కదా, నేను neyyi వేసుకున్నాను కదా.
మా ఊరిలో బాగానే ఉంటుంది.
ఈ సప్పే.
చూడరా.
ఇక్కడ కింద. త్రీస్.
బా. 20 ఇరవై
చిన్న చేశారా?
ఉండు, పగిలిపోద్ది. ఎంత లేదు పెరుగు ఎంత తెచ్చారు?
ఎవరు తెచ్చారు? 9:30కి స్టార్ట్ అన్నారు రేపు ప్రోగ్రామ్. మా నేను కూడా తీసుకురావచ్చు కదమ్మా.
అదే అంటున్నాడు మరి.
తీసుకురా.
సరే అమ్మా.